అందరికీ నమస్కారం. నేటి నుంచి నీతి కథలు తెలియచేద్దాం అనుకుంటున్నాను. అందులో భాగంగా శ్రీ మహాభారతంలోని కథ ఇది, ధర్మవ్యాధుని కథ. పూర్వం ఒకానొక ఊరిలో కౌశికుడనే బ్రాహ్మణ బ్రహ్మచారి ఉండేవాడు. ఒకనాడు అతడు చెట్టు నీడను కూర్చుని వేదం వల్లివేస్తున్నాడు. అతడు అలా వల్లివేయుచుండగా చెట్టు మీదనున్న ఒక కొంగ అతనిపై రెట్ట వేసింది. అతడు వేదం చదువుతున్నా అందు చెప్పబడిన మిత్రస్య చక్షుష సమీక్షామహే అన్న సూక్తిని మరిచాడు. వేదం ప్రపంచాన్నంతటినీ స్నేహభావంతో చూడమన్నది. అది మరచి ఒక్కసారి కోపదృష్టితో ఆ కొంగను చూచాడు. అతడు తపోశక్తి కలవడి చేత ఆ కొంగ క్రిందపడి మరణించింది. ఆ తరువాత ఆ బ్రహ్మచారి ఎప్పటిలాగానే గ్రామంలోనికి భిక్షాటనకై వెళ్ళాడు. ఓ ఇంటి ముందు నిలబడి భవతీ భిక్షాందేహి అని అడిగాడు. ఇంటి పనిలో ఉన్నదేమో అని అనుకుని కొంతసేపు నిరీక్షించాడు. ఇంతలో దూరం నుంచి వచ్చిన ఆమె భర్త ఆకలి ఆకలి అంటూ ఇంట్లోకి వెళ్ళాడు. ఆ ఇల్లాలు పరమసాధ్వీపతివ్రత. పతికి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళిచ్చింది. ఆ తరువాత ఎంతో ఆప్యాయంగా భర్తకు భోజనం వడ్డించింది. అతని భోజనం అయ్యాక భిక్ష తీసుకుని బయటికి వచ్చింది. స్వామి, మిమ్మల్ని చాలాసేపు నిలబెట్టినాను, నన్ను క్షమించండి అన్నది. కౌశికుడు మండిపడ్డాడు. తన పతిసేవ చేసి వచ్చేసరికి జాప్యమైందని చెప్పింది. అయినను ఇది క్షమించరాని నేరం అన్నాడు కౌశికుడు కోపంగా. అప్పుడు ఆమె అన్నది, స్వామి, అనవసరంగా కోపం తెచ్చుకోకండి. తపోధనులకు కోపం తగదు. ఒక పతివ్రతకు పతి సేవా ధర్మాన్ని మించిన ధర్మం లేదు. నేను కొంగను కాను మీ తీక్షణ దృష్టికి క్రింద పడటానికి. ఎక్కడో అడవిలో ఏకాంతంలో జరిగిన వృత్తాంతం ఈమెకి ఎలా తెలిసిందా అని కౌశికుడు దిగ్భ్రాంతి చెందాడు. పతివ్రతాశక్తిని చూచి నివ్వెరపోయాడు. అప్పుడు ఆ సాధ్వి, మహాత్మా, కోపానికి మించిన శత్రువు లేదు. మీరు మిథిలా నగరానికి వెళ్ళి ధర్మవ్యాధుని కలుసుకోండి. అతడు మీకు తత్వబోధ చేస్తాడు అని హితవు చెప్పింది. కౌశికుడు వెంటనే మిథిలకు ప్రయాణమైనాడు. ధర్మవ్యాధుని ఇల్లు కనుక్కొని అక్కడికి చేరాడు. అతడొక కషాయాన్ని తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. కౌశికుని చూచి ధర్మవ్యాధుడు, అయ్యా దయచేయండి, తమనే నా వద్దకు పంపిన సాధ్వీమణి కుశలమే కదా అని ప్రశ్నించాడు. ఆ పతివ్రత విషయం ఈ ధర్మవ్యాధునికి ఎలా తెలిసిందా అని కౌశికుడు ఆశ్చర్యపోయాడు. అతిథికి అర్ఘ్యపాద్యాదులిచ్చి తన తల్లిదండ్రుల సేవకై వెళ్ళాడు ధర్మవ్యాధుడు. వారి సేవ చేశాక కౌశికుని వద్దకు వచ్చాడు.
కౌశికుడికి ఇలా ధర్మబోధ చేశాడు. ఆర్య, ఏ పనినైనా నిష్కామ హృదయంతో ధర్మం తప్పకుండా చేస్తే అది మాధవ సేవే అవుతుంది. ప్రతి మనిషి తన స్వధర్మాన్ని, కులవృత్తిని నిర్వహిస్తే ఈ సమాజం బాగా పురోగమిస్తుంది. లేకుంటే కొన్ని రంగాల్లోనే పురోగతి ఉంటుంది. మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను సేవించటం మన కనీస కర్తవ్యం. అట్లు చేయనివాడు కృతజ్ఞుడవుతాడు. కృతజ్ఞతకు మించిన మహాపాపం మరొకటి లేదు. మాతాపిత సేవ ఒక్కటే చాలు మనల్ని మోక్ష మార్గంలో నడిపిస్తుంది. ఆ హితబోధ విని కౌశికుడు ధర్మవ్యాధుని వద్ద సెలవు తీసుకుని వెంటనే తన విస్మరించిన మాతాపితరుల వద్దకు ఎగినాడు. వారికి భక్తితో అనన్య సేవ చేసి తరించాడు. వేదాంత తత్వజ్ఞానంతో, అధ్యయనంతో, తపస్సుతో, పరిశ్రమతో పొందే జ్ఞానాన్ని, మోక్షాన్ని మాతాపిత సేవతో పొందవచ్చునని గ్రహించాడు. మరి ఈ కథలోని నీతులను ఒక్కమారు చూద్దాం. మొదటిది, తన కోపమే తన శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్న సూక్తి మనకి ఈ కథలో తెలిసింది. కౌశికుడు వృధాగా కొంగ మీద సాధ్వి మీద కోపగించుకుని తన తపశ్శక్తిని కోల్పోయాడు. 2, పతివ్రత యొక్క శక్తి అమోఘం. కథలోని సాధ్వి కేవలం పతిసేవ చేసి ఎంతో కఠిన తపస్సుతో కానీ పొందలేని జ్ఞానాన్ని సంపాదించుకుంది. కౌశికుడికి హితబోధ చేసింది. స్వధర్మ పాలన యొక్క శక్తి మనకు ధర్మవ్యాధిని వల్ల తెలిసింది. అతడు కసాయివాడైనా స్వధర్మాన్ని నిర్వర్తించాడు. కాబట్టి కౌశికుడికి హితబోధ చేయగలిగాడు. ఇక నాలుగవ పాయింట్, మాతాపితరుల సేవ యొక్క ఔన్నత్యం, ప్రాముఖ్యత ధర్మవ్యాధుడు మనకి స్పష్టంగా తెలియజేసినాడు. జన్మనిచ్చిన వారికి కృతజ్ఞత చూపించడం భారతీయుల ప్రథమ కర్తవ్యమని చెప్పాడు. సర్వే జన సుఖినో భవంతు.